రాజముఖే రాజద్వారే సర్వత్ర దిగ్విజయ ప్రాప్త్యర్థం ఉన్నతోన్నత పదవి సిద్ధ్యర్థం సూర్యాది నవానాం గ్రహాణం అత్యంత అనుకూలత ఫల సిద్ధ్యర్థం అధికార. ఓం పాదయోః పాదయోః పాద్యం సమర్పయామి. చక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షమవజిష్యామి ఋతం వదిష్యామి. ఓం యశస్కర్బలవంతం ప్రభుత్వం సంగీతం సతతం దీర్ఘమాయుః. ఓం సంతరస్తు సమస్త మంగళాన్ని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాన్ని భవంతు. ఆనందగర్పు నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పణ. పార్వతీపుత్ర విఘ్నేశ్వర రక్షమాం రక్షమాము. నవ పార్వతీపుత్ర విఘ్నేశ్వర రక్షమాం రక్ష. సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతి యై నమః. సమర్ష్యం భవావాచ సంఘదే. ధ్రువంతే రాజవరుణో ధ్రువంతే బృహస్పతిరాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం యత్పుణ్యమ నక్షత్రం ఉష్ణోష్ణోర్బాహుభ్యాము ఏతావానస్య మహిమా పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదస్యామృతం దివి. నమో. ఓం ధ్రువంతే రాజవరుణో ధ్రువంతే బృహస్పతిః శ్రీ వాస్తుపురుష దేవతాభ్యో నమః. ఓం ధ్రువంతే రాజవరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం అయం ముహూర్త సుముహూర్తవస్వతి భవంతో మహంత గృహ్ణంతు. ఓం అయం ముహూర్త సుముహూర్తవస్వతి. ఓం ధ్రువంతే రాజవరుణో ఓం ధ్రువంతే రాజవరుణో ధ్రువాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తవస్వతి భవంతో మహంత గృహ్ణంతు. ఓం అయం ముహూర్త
మేము ప్రధానంగా మా ఎమ్మెల్యేలు దాంట్లో అయిపోద్దండి. అంతే 60 అయిపోతుంది.
100 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ అయి తెరవలసింది.
కొన్ని వీళ్ళు అడిగేది ఏంటంటే ఇక్కడ బోర్ వాటర్, సాల్ట్ వాటర్ వస్తుందండి. ఆల్రెడీ పంచాయతీ నిర్మాణం చేసింది. అక్కడ చిన్న బెద్దం పెట్టి మోటార్ పెడితే ఇక్కడ ఆల్రెడీ పైప్ లైన్ కనెక్షన్ ఉంది. అది దాంట్లో పెడితే
1,50,000 ఎస్టిమేట్
చేద్దాం, నేను చేస్తాను. దాన్ని ఉంటే అలానే కంపల్సరీ మేము చేద్దాం.
అది వేపిస్తే ప్రస్తుతానికి వీళ్ళకి ఈ ప్రాబ్లం తీరిపోద్ది.
ఆల్రెడీ మన ప్రపోజల్లో ఉంది మనకు.
అంటే అది డ్రాప్
అలాగే మీకు ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా తవ్వింతాం.
తమ్ముడు
ఎలాగ మనకు ఒక 40 ఎకరాలు ఏదో ఉందంటున్నారు. ఆ వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా తవ్వించి మీ అందరికీ తయారు చేసి అది ఇది వెంటనే అవుతుంది.
అది ప్రాసెస్ కాదండి, అది తాత్కాలికంగా అండి.
మనం రెడీ చేస్తాం. ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది.
తాత్కాలికంగా చేస్తే కొద్దిగా
అది ఆల్రెడీ చెప్పామండి. ఆల్రెడీ మనం చేయించాం. ఆల్రెడీ జరిగింది.
లేకపోతే వీళ్ళకి గిన్నెలు చెంబులన్నీ బెజాలు అయిపోతున్నాయి సార్, దద్దులు వచ్చేసి.
ఆర్డబ్ల్యూఎస్లో చెప్పామండి కంపల్సరీ. ఆల్రెడీ
కోడిపోతుంది రోడ్డు సేవ చేస్తారు.
అన్నీ అవుతాయి. మీ వర్షాలు తగ్గేటప్పుడు మొత్తం అన్నీ మీ అందరికీ
ఆయన చెప్తారు, మీరేం చెప్తారు బాత్రూమ్ అన్నీ.
అలా తప్ప. ఈరోజు ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో జలజీవన్ మిషన్ కార్యక్రమంలో గుండుగొలను కాలనీలో ఈరోజు 1,50,00,000తో 1,50,000 లీటర్ల వాటర్ ట్యాంకు అలాగే పైప్ లైన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈ మంచినీటికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా గతంలో ఇక్కడికి వచ్చి కలెక్టర్ గారితో సహా మేము అందరం కూడా వచ్చి పరిశీలించినప్పుడు మాకు మంచినీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉందంటే వెంటనే అది వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేసి ఈరోజు శంకుస్థాపన చేసి 100 రోజుల లోపల ఈ ట్యాంక్ని పూర్తి చేస్తాం. అలాగే మంచినీటి అవసరాన్ని కూడా తీర్చే విధంగా ఉంటుంది. ఈ కాలనీకి కూడా రోడ్లను కూడా త్వరలోనే ప్రారంభించి వాటిని అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని సుమారుగా NRGS component నిధులతో 1 కోటి రూపాయలతో ఈ కాలనీ రోడ్లన్నింటినీ అభివృద్ధి చేసి డ్రైనేజీలని అలాగే మంచినీటి పైప్ లైన్లు కూడా ఏర్పాటు చేస్తామని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంకా కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా జలజీవన్ మిషన్ ద్వారా ఇంకా 3 ట్యాంకులు ఈరోజు ఓపెనింగ్ అది శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఆ వాటి ద్వారా కూడా అనేక మందికి ఈ అంటే సుమారుగా ఈ కాలనీలో అయితే 1000 గృహాల వరకు ఉన్నాయి. 1000 గృహాలలో కూడా మంచినీటి అవసరాన్ని తీర్చే విధంగా ఉంటాయి. అక్కడ కూడా అందరికీ కూడా మంచినీటి అవసరాన్ని తీర్చే విధంగానే మా ప్రణాళిక ఉంటుందని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఏదైతే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ప్రతి ఇంటికి కూడా మన నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దాంతో మొత్తం అన్ని ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి ఇవ్వాలనే దాని ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటాం.